పోలవరం ప్రాజెక్ట్ పునరావాసానికి కేంద్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని, నిధులను వెంటనే విడుదల చేయాలని, ప్రాజెక్ట్ నిర్వాసితుల న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 24న సంఘీభావ సదస్సు నిర్వహిస్తున్నట్లు ఏజెన్సీ గిరిజన సంఘం అధ్యక్షురాలు కొండమొదలు సర్పంచ్ వేట్ల విజయ, రైతుకూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎంఎస్ నాగరాజు చెప్పారు. ఆ రోజు ఉదయం 10 గంటలకు ధవళేశ్వరం శ్రీమతి జక్కంపూడి సీతారత్నం మెమోరియల్ కమ్యూనిటీ హాల్లో జూనియర్ కాలేజీ ప్రక్కన సదస్సు జరుగుతుందని తెలిపారు. పోలవరం నిర్వాసితులు వేలాదిగా తరలి వస్తారన్నారు. శనివారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా సదస్సు పోస్టర్ను ఆవిష్కరించారు.
కేంద్ర ప్రభుత్వం 2014లో రాష్ట్ర విభజన తర్వాత పోలవరం పూర్తిగా నిర్మించే బాధ్యత మాది అని చెప్పి ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ రోజు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం మాత్రమే పోలవరం ప్రాజెక్టును ఉపయోగించుకుంటున్నారు. గత ప్రభుత్వంలో ఏ కాంట్రాక్టర్కి ఆ పనులు ఇచ్చారో మళ్ళా ప్రభుత్వం మారిన తర్వాత కాంట్రాక్టర్ మారితే మా పర్సంటేజ్ పేరుతోటి నిర్మాణానికి కావాల్సిన పద్ధతుల్లోనే కాంట్రాక్టులు మారుస్తున్నారు తప్పితే నిర్వాసితులకి ఏం న్యాయం జరిగిందనేటువంటిది కేంద్ర ప్రభుత్వం కానీ, గతంలో ఉండే తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ముగ్గురు కూడా నిర్వాసితుల పట్ల ఏమాత్రం కూడా డబ్బులు శాంక్షన్ చేయటం కానీ ఆ పనులు సమీక్షించడం కానీ జరగట్లా. అంటే ఎంతసేపు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే మైదానం ప్రాంతంలో రైతులందరూ ఓట్లని సంపాదించుకోవడానికి కట్టేస్తున్నాము, పూర్తి చేస్తున్నాము, ఓపెన్ చేస్తున్నాము అని చెప్పి ఎప్పటికప్పుడే డేట్లు ప్రకటిస్తూ ఉన్నారు. దాని నిర్మాణం కూడా పూర్తి స్థాయిలో ఇంకా జరగట్లేదు. నిర్వాసితులకు వచ్చినప్పటికీ అస్సలు 10% కూడా నిర్వాసితులకు న్యాయం జరగల. ఇవాళ నిర్వాసితులు అందరూ బిచ్చగాళ్ళుగా మారిపోయారు, వలస కూలీలుగా మారిపోయారు. మరి ముఖ్యంగా ఇవాళ వస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ముందున్నటువంటి కనీసం పోలవరం మండలం, అదేవిధంగా దేవీపట్నం మండలం, అవి మొదటగా మునిగిపోయే గ్రామాలు. అవి మిగతా కూనవరం మండలం దాకా తర్వాత పేజీలో మునుగుతాయి అంటున్నారు. కనీసం మొదట మునిగిపోయేటటువంటి గ్రామాలకైనా 100కి 100% R&R package అందల. అంటే ఇవాళ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఈ పాలకులైనటువంటిది దీనికి అర్థం పడుతూ ఉన్నది. కాబట్టి దీన్ని ఆందోళనలోకి తీసుకెళ్లి ప్రచారం చేయకపోతే, ఉద్యమించకపోతే నిర్వాసితులకు న్యాయం జరగదనేటువంటి ఆలోచనలో ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం మేము గత 2004 నుంచి పోరాటాలు చేస్తూ ఉన్నాం. దాని నేపథ్యంలోనే మేము బుక్లెట్ కూడా తీసుకొచ్చాం, మీ దగ్గర ఇచ్చాం మీ అందరికీ. మళ్ళీ ఇంకొకసారి ఎన్నికల సందర్భంలో ప్రజల దృష్టిలోకి వెళ్ళాలి, నాయకుల దృష్టిలోకి వెళ్ళాలి అనే దాంతో రేపు మళ్ళీ 24వ తారీఖున, అంటే రేపు మళ్ళా వచ్చే నెలలో మనకి ఎలక్షన్ కోడ్ రాబోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ సమస్యను మరొకసారి ప్రజల దృష్టిలోకి తీసుకెళ్ళటానికి ఈ సంఘీభావ సదస్సు పెడుతున్నాం.
సుమారు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నుంచి కూడా వందలాది మంది ఆదివాసీలు ఏదైతే అన్నారు, వందలాది గ్రామాలు మునిగిపోతున్నాయి కదా, మరి లక్షల మంది మునిగిపోతున్నారు కదా, ఏం జరుగుతుందని. రేపు మేము ఆ నేపథ్యంలోనే గ్రామాల నుంచి కదిలించి వందలాది మందిని తీసుకొచ్చి ఈ సదస్సు రాజమండ్రిలో జరుపుతూ ఉన్నాం. ఇది సెంటర్ పాయింట్. ఎందుకంటే ఏవో ఆఫీస్ కూడా ధవళేశ్వరంలో ఉంది, ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కూడా ధవళేశ్వరంలో ఉంది కాబట్టి అక్కడ ఈ కార్యక్రమం నిర్వహించి రిప్రజెంట్ చేస్తాము. ఆ సందర్భంగా ఏమైనా హామీలు ఇవ్వకపోతే రేపు ఎలక్షన్స్ టైంలో మేము ఏం చేయాలి అనే చర్చల్లో మేము గిరిజనుల తరపున ప్రకటనలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళ స్పందన బట్టి. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి మేము అందరినీ మేధావులను పిలిచాము, లీగల్ అడ్వైజర్లు అందరినీ పిలిచాము. అంటే కోర్టుల ద్వారా మేము గతంలో హైకోర్టుకి కొండమొదల పంచాయతీ తరపున వేశాము. మీరు అన్నారు కోర్టులో కేసులు వేశారని, కోర్టులో వేశాము. వేసిన సందర్భంలో వాళ్ళకి మనకు కొన్ని హామీలు ఇచ్చారు, మీరు కేసు విత్డ్రా చేసుకోండి, కొండమొదల పంచాయతీ వాళ్ళకి భూములు ఇస్తామని. అది 2017లో ఆ అగ్రిమెంట్ జరిగింది, ఎంఓఈ జరిగింది గవర్నమెంట్కి కొండమొదలు ఉన్నటువంటి గిరిజనులకి. దానికి ఇంతవరకు దిక్కులా. మళ్ళీ ఇప్పుడు మేము మళ్ళీ దాని మీద కోర్టుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆందోళనలోని ముందుకు పోవటానికి, కోర్టులకు వెళ్ళటానికి, రేపు ఎలక్షన్ టైంలో కూడా ఒక నిర్ణయం చేసుకొని ప్రకటించడానికి ఈ సదస్సు, ఈ సంఘీభావ సదస్సు ఖచ్చితంగా ఉపయోగపడుతున్న ఆలోచనలో భాగంగా.
కొండమొదల సర్పంచ్ను కూడా వేట్ల విద్య కొండమొదల సర్పంచ్, అలాగే పత్రికా విలేకరులకి మిత్రులకి నా ధన్యవాదాలు చేస్తూ, రోజు ప్రధానంగా పోలవరం సమస్య ఒకటి మన ముందు ఉంది. ఎందుకంటే మేము నిర్వాసితులము. 2004 నుంచి మాకు ఆనాటి నుంచి ఈనాటి వరకు మాకు సరైన ప్యాకేజీలు లేవు. అలాగే భూమి సమస్య తీరడం లేదు. ఎందుకంటే మాకు పొమ్మనకుంటేనే పోలవరము కాపర్ డాం కట్టడం వల్ల నీళ్లు వెనక్కి రావడం వల్ల మేము ఈ ఊర్లు ఖాళీ చేయడం వచ్చింది. ఎందుకంటే ఎటువంటి ప్యాకేజీలు అందలేదు. భూమి అక్కడ రైతులకు ఎవరికి ఇవ్వలేదు. అలాగే ప్యాకేజీలు కూడా పూర్తిగా అందలేదు. ఇప్పుడు ఈ రోజు మేము ఆ రోజు రైతుల్లో బతుకుతున్న వాళ్ళం ఈ రోజు నిర్వాసితులు మొత్తం సర్వం కోల్పోయి ఈ రోజు మేము రోడ్ల మీద పడడం అయింది. అలాగే కొన్ని గ్రామాలకైతే అవి కోనిలు కూడా నిర్మించలేదు, పునర్వాసం కోనిలు కూడా. అలాగే ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు కూడా తీరని వాటి సమస్యలు ఉంది. ఇప్పుడు ప్రధానంగా పోలవరం ప్రాజెక్ట్ అనగానే ఎక్కడ సమస్య అక్కడే ఉంది. ఈ 5 ఏళ్ల నుంచి ఒక్కటి కూడా మాకు పరిష్కారం అవ్వడం లేదు. అలాగే ప్రధానంగా మాకు భూమి సమస్య అన్నది ఇప్పుడు పొట్టకూటి కోసము ఒక రోజు తింటే ఒక రోజు పస్తులు ఉండబట్టి పరిస్థితి వచ్చింది. అక్కడ నిర్వాసితులకి కనీసం ఒకటి ప్యాకేజ్ కూడా అందలేదు. అలాగే పోలవరం మండలం కానీ దేవీపట్నం మండలం కానీ మొత్తము నిర్వాసితుల గ్రామాలు కూడా చెట్టు కుక్కలు పుట్ట కుక్కలు కావడం జరిగింది ఈ రోజు. ఎందుకంటే మేము 24న జరగబోయే ఈ పునర్వాస సంఘీభావ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. అందులో మేము కొంతమంది పెద్దల్ని కూడా పిలవడం జరుగుతుంది. అలాగే జక్క ఇప్పుడు వడ్డే శోభనాగేశ్వరరావు గారికి, అలాగే ఉండవల్లి అరుణ కుమార్ గారిని కూడా మేము పిలుస్తున్నాము. ఎందుకంటే చాలా తీరని సమస్యగా ఉంది, మాకు ఆందోళన ఉంది. ఎందుకంటే ఈనాటికి కూడా 10 ఏళ్ళ అయినా మాకు ఇప్పటికి ఇంకా ఒక్క సమస్య కూడా పరిష్కారం అవ్వడం లేదు. ఎక్కడన్నా ప్యాకేజీలు అక్కడే, కనీసం భూమి ఉంటే ఎలాగైనా మేము బతికే వాళ్ళము. అక్కడ భూమి ఉండేది, ఇప్పుడు ఒకరి మీద ఆధారపడి బతకాలంటే కనీసం మడిసి చచ్చిపోయినా శ్మశాన వాటికలు కూడా మాకు ఇవ్వలేదు. కొన్ని గ్రామాలకైతే పూడిపెల్లి గాని, దేవపట్నం గాని, ఇంకా పోలవరం మండలంలో కూడా అలాగే ఉంది. ఇప్పుడు రోడ్ల మీద ఇప్పుడు ఒక శవం చచ్చిపోతే ఎక్కడ తీసుకెళ్లి పూడ్చిపెట్టాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే మంటూరు అదే పరిస్థితి, ఏనుగులగూడెం అదే పరిస్థితి. కనీసం ఇప్పుడు ఈనాటికి ఇప్పుడు ఉన్నవాటి ప్రభుత్వం 10 లక్షలు ప్యాకేజీ ప్రకటించడం జరిగింది. కానీ 10 లక్షలు కూడా ఇంకా అమలు కావడం లేదు. ఇంకా కుటుంబాలు కుటుంబాలే నిరసితులు అయిపోయి ప్యాకేజీలకు అందని ఒకటి పరిస్థితి చేసింది. ఎందుకంటే వీళ్ళు ఊర్లో లేదు అని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే గిరిజన కుటుంబాలు మొత్తం రోడ్ల మీద పడడం జరిగింది అన్యాయంగా. ఈ రోజు అక్కడే ఉండి జీవిస్తున్న ఒకటి గిరిజనులు ఈ రోజు బయటకు వచ్చి బతకాలంటే ఇటు ప్యాకేజీ లేదు, భూమి లేదు, చాలా తీవ్ర ఆందోళనగా మేము బతకడం జరుగుతుంది. అందుకే పత్రిక విలేకరులకు కానీ మీకు అందరం ఏంటంటే ఈ రోజు మీరు మా దగ్గరికి మేము మీకు ఈ రోజు పిలిచాం కాబట్టి మాకు మొత్తము మీరు సహాయాలు సహకారాలు మొత్తం బయట ప్రపంచానికి వెల్లడి చేస్తారని నేను ఒక గిరిజన సంఘము నాయకురాలుగా కానీ, అలాగే అక్కడ సర్పంచ్న కానీ, ఎందుకంటే ప్రతి దాంట్లో మేము సర్పంచ్లు ఎక్కడ తిరిగని ఆఫీస్ లేదు, ఏ ఏ ఆకెళ్ళినా ఏ ఏ అధికారణ పట్టించుకో నాదుడు లేదు మాకు. మీరు మొత్తం బయట ప్రపంచానికి మాకు వెల్లడి చేస్తారు నేను ఆశిస్తూ, అలాగే మా రైతుకుల రాష్ట్ర నాయకులు మహారాజు గారు మాట్లాడతారు.
రాష్ట్ర కార్యదర్శి. ఈవేళ పోలవరం ప్రాజెక్టు సమస్య అనేది రాష్ట్రంలోనే కాదు, ఈ దేశానికి సంబంధించినటువంటి, జాతికి సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారం చేయడం కోసం ప్రాజెక్టు కట్టడం తప్పితే అక్కడ నిర్వాసితులయ్యేటువంటి 296 గ్రామాల గిరిజనులకు సంబంధించినటువంటి సమస్య కానీ, గిరిజనేతల సమస్య కానీ ఈరోజు ప్రభుత్వాలు సేకరించిన పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ విషయాల మీద మేము పునరావాస బాధితుల కోసం మేము 24వ తేదీన ధవళేశ్వరంలో సదస్సు జరుపుతూ ఉన్నాం. ఈ సదస్సుకి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, అట్లాగే ఝాన్సీ గారు మా రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాజీ ఎంపీ, అట్లాగే పల్లా త్రినాథరావు గారు, ఇతర మేధావులు హాజరవుతున్నారు. ఈ మీటింగ్లో మొత్తం మేము ఈ పునరావాస సమస్యలు తీసుకునేటప్పుడు పోలవరం ప్రాజెక్టు కట్టబోతా ఉన్నారు, మీరు కొవ్వాడ కాలువ కట్టారు, కొవ్వాడ రిజర్వాయర్ కట్టారు, ఈ రిజర్వాయర్ తర్వాత 2 గ్రామాల సమస్య పరిష్కారం చేయలేదు. 300 గ్రామాల పైగా 3 లక్షల మంది పై కుటుంబాలు నిర్వాసితులు అయ్యేటువంటి సమస్య మీరు పునరావాసాన్ని చేపట్టిన తర్వాతే ప్రాజెక్టు చేపట్టాలనేటువంటిది మేము ముందు నుంచి చెబుతా ఉన్నాం. అయినా కూడా ఈ ప్రభుత్వాలు వాటికి పట్టించుకోలేదు. 2002 క్యోటో ఒప్పందం ప్రకారం 10,000 మందికి మించి నిర్వాసితులయ్యే ప్రాజెక్టులు అసలు కట్టకూడదు. ఒకవేళ కట్టాలన్నా కూడా నిర్వాసితుల సమస్యల పరిష్కారం చేసి వాళ్ళు సంతృప్తి చెందిన 6 నెలల తర్వాత ప్రాజెక్టు పనులు చేపట్టాలనేది ఉంది. ఇట్లాంటి చర్యలు మీరు తీసుకోవాలని చెప్పని మనం ప్రభుత్వాల ముందు పెట్టాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం పునరావాసం ప్రాజెక్టు 2 సమాంతరంగా చేసుకుంటామని చెప్పారు. కానీ ఇంతవరకు 2004లో ప్రాజెక్టు ప్రారంభిస్తే ఇప్పటిదాకా ఈ పునరావాసానికి సంబంధించిన సమస్య వంతు కూడా లేదు. గత పార్లమెంటు సమావేశాల్లోనే 20% కూడా పునరావాసం కానీ ప్రాజెక్ట్ నిర్మాణం కానీ చేయలేదన్నారు. కేంద్రం మీద రాష్ట్రం మీద వాళ్ళు వాళ్ళని నెట్టుకుంటూ ఒకరికొకరి సంబంధం లేకుండా చేస్తూ నిర్వాసితులంతా కూడా ప్రాజెక్టు కాపర్ డ్యామ్ కట్టిన తర్వాత ఏ వాళ్ళకి ఏమి ఇచ్చారనేటువంటిది లేదు. అందరూ వాళ్ళంతా అద్దెలలో బతకాల్సినటువంటి పరిస్థితి. మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళి బతుకుతామా ఎట్లా ఏంటి అనేటువంటిది ప్రజలు ఆందోళన పడతా ఉన్నారు. వీళ్ళందరికీ సరైనటువంటి పునరావాసం కావాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ నిర్వహించాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం 10 లక్షల రూపాయలు ఇవ్వాలి, అట్లాగే కాలనీలు కట్టివ్వాలి. వీటన్నిటి సమస్యల మీద ఏవో దగ్గర కానీ లేకపోతే ఆఫీసర్ల దగ్గర, R&R ఆఫీసర్ల దగ్గర కానీ సంవత్సరాలు 2004 నుంచి ఇప్పుడు దాకా తిరుగున్నాము. కొండమొదలు గిరిజన సంఘంగా మేము ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకున్నాం. 450 ఎకరాలు సాగులో ఉన్నాయి, 200 ఎకరాలు బంజరు భూమి ఉంది. వీటన్నిటి గురించి మేము ఇస్తేనే బయటకు వెళ్తుంటే పీఓలు అందరూ కూడా మీరు ఖాళీ చేసిన వెంటనే మేము ఇస్తామని చెప్పని అన్నారు. వాళ్ళు మాతో ఒక అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు కొండమొదలు గిరిజన సంఘంతో, సర్పంచులతో. ఆ అగ్రిమెంట్ ప్రకారం 17లో జరిగింది అగ్రిమెంట్, ఇప్పటిదాకా దానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టలేదు. వాటన్నిటిని తక్షణం అమలు చేయాలి. అట్లాగే గిరిజనేతరులు అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంతవరకు ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు, ఇల్లు కాలనీలు కట్టేయలేదు, వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళకి కూడా పునరావాసం ఇవ్వాలి. కాబట్టి ప్రాజెక్టు బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, రాష్ట్రంలో పునరావాసం బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకోవాలి. ఈ విషయాల మీద మేము రేపు 24న సదస్సు జరుపుతా ఉన్న ధవళేశ్వరం సీతారత్నం గారి కళ్యాణ మండపంలో మీరు కూడా హాజరయ్యి, ప్రజలందరూ కూడా ఈ విషయాల్లో హాజరయ్యి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని ఈ పునరావాస సమస్యలు పరిష్కారం చేయాలని దాన్ని మీరు ప్రచారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.